vanasthalipuramలోని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా అప్పుడే పుట్టిన బాలుడు మృతి చెందడం తీవ్ర కలకలం రేపింది. చింతల్కుంటకు చెందిన గర్భిణి సమీనా 3 రోజుల నుంచి పురిటి నొప్పులతో బాధపడుతూ ఆసుపత్రిలో చేరింది. నొప్పులతో బాధితురాలు తీవ్రంగా ప్రాధేయపడినప్పటికీ ఆసుపత్రి సిబ్బంది పట్టించుకోలేదని, 3 రోజులు గడిచినా ఆపరేషన్ చేయలేదని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. నొప్పులు తీవ్రమవుతుండటంతో కుటుంబీకులు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఈ రోజు ఆపరేషన్ నిర్వహించారు. అయితే ఆపరేషన్ తర్వాత బాలుడు మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. నొప్పులు వస్తున్నా నార్మల్ డెలివరీ చేయాలంటూ కాలక్షేపం చేసి చివరికి శిశువు మృతికి కారణమయ్యారని బంధువులు ఆందోళన వ్యక్తం చేశారు. శిశువు మృతదేహంతో ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. ఈ ఘటనపై ఆసుపత్రి ఆర్ఎంఓ దామోదర్ స్పందించారు. పేషెంట్ 3 రోజుల క్రితం నొప్పులతో వచ్చింది. నొప్పులు వస్తుండగా ఆమెను అబ్జర్వేషన్లో పెట్టాం. ఈ రోజు నార్మల్ డెలివరీ చేయడానికి ప్రయత్నించాం. అయితే బాలుడికి హార్ట్ బీట్ లేకపోవడంతో మృతి చెందాడని ధృవీకరించాం అని తెలిపారు. ఆపరేషన్లో పాల్గొన్న డాక్టర్ మరియు సిబ్బందిపై ఎంక్వైరీ కమిటీ వేశాం. బాధితులు చెప్పిన వివరాలు, డాక్టర్ చెప్పిన దాని ప్రకారం ఎంక్వైరీ నిర్వహించి సిబ్బందిపై కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటామని ఆర్ఎంఓ దామోదర్ హామీ ఇచ్చారు.
మాదండి, మేము నల్గొండ జిల్లా నల్గొండ మండలం చిన్నసూరారం నుంచి వచ్చాము. మా అత్తగారి ఇల్లు ఇక్కడ ఎల్బీ నగర్లో చింతలకుంట. వాళ్ళు ఇప్పుడు 3వ తారీఖు నాడు వచ్చి అడ్మిట్ కావడం జరిగింది. అడ్మిట్ అయితే ఏమన్నారంటే నార్మల్ డెలివరీ మామూలుగా చెకప్ కోసం అని వచ్చారు. చెకప్ కోసం అని వస్తే అడ్మిట్ కావాలని చెప్పడం జరిగింది. అడ్మిట్ అయ్యారు. అడ్మిట్ అయితే వాళ్ళకి ఏంటంటే నార్మల్ డెలివరీ చేయాలనేది వాళ్ళది ఎప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ అదే ఉండడం వల్ల మా నార్మల్ డెలివరీ మేము చేయలేము, మాది కాలేదు మేడం, మాకు ఇబ్బంది ఉందని చెప్పినా కూడా మీరా డాక్టర్లు మేమా అని నిర్లక్ష్యంగా వ్యవహరించి వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు ఆపరేషన్ చేయమని ఎంత చెప్పినా కూడా పేషెంట్ నేను చెప్పడం జరిగింది, మా వైఫ్ చెప్పడం జరిగింది, మా ఇంట్లో వాళ్ళు చెప్పడం జరిగింది. అందరు చెప్పినా కూడా వాళ్ళు నిర్లక్ష్యంగా లేదు నార్మల్ డెలివరీ నార్మల్ డెలివరీ అనేసి నిన్నటి సంధి పెయిన్స్ రావడం జరిగింది. నిన్నటి సంధి పెయిన్స్ వచ్చినా కూడా నా పెయిన్స్ ఫుల్ రావాలి, పెయిన్స్ ఫుల్ రావాలి, నడులు గుంజుతున్నాయి, పేషెంట్ తట్టుకోలేకపోతుంది మేడం అని చెప్పినా కూడా నొప్పుల సూదులు వేస్తాం, అది వేస్తాం, ఇది వేస్తాం అని నిర్లక్ష్యంగా చేసి సగం హెడ్ నిన్న రావడం జరిగింది బయటికి. సగం హెడ్ వచ్చినాక కూడా వాళ్ళు అది 3.5 ఉంది బేబీ, 3.5 బేబీ ఉన్నా కూడా అది నార్మల్ సాధ్యం పడదు. అయినా కూడా వాళ్ళు నార్మల్ కోసం అని చూసి ఆ బేబీని తీయడం లేక సరిగ్గా స్టాఫ్ అనేది ఆ డాక్టర్ కళ్యాణి గారు వాళ్ళు మరి వాళ్ళ టీం స్టాఫ్ వాళ్ళు సరిగ్గా చేయలేక బాబుని ఇబ్బంది పెట్టి తల గుంజి చనిపోవడం జరిగింది. ఆ విధంగా చేయడం వల్ల బాబు చనిపోవడం జరిగింది.
ఇప్పుడు డాక్టర్ని అడిగారా మీరు?
డాక్టర్ని అడిగారు, సూపరింటెండెంట్ అడిగితే అప్పటికే ఆ నైట్ చేసినటువంటి డాక్టర్ కానీ స్టాఫ్స్ కానీ అందరు కూడా లేకుండా వెళ్ళిపోయారు. ఎవరు లేరు, ఇప్పుడు లేరు ఇక్కడ. వారు చేసిన వారు ఎవరు కూడా ఇక్కడ లేరు. సూపరింటెండెంట్ వచ్చి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, యాక్షన్ తీసుకుంటాం కానీ వాళ్ళ పేర్లు చెప్తలేరు, వాళ్ళని ముందుకు తీసుకొచ్చి చూపించడం జరుగుతలేదు. దానికి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.
మీరు ఏమైనా కంప్లైంట్ చేస్తున్నారా వీళ్ళపైన?
కంప్లైంట్ చేస్తున్నాము, కంప్లైంట్ ఫైల్ చేస్తున్నాము, ఎఫ్ఐఆర్ని ఫైల్ చేస్తున్నాము.
ఓకే.
చేసుకుంటాము. ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ వామిటింగ్ చావి మాట నువ్వు మాట బాధ బాధ.
ఇప్పుడు నాకు అదంతా తెలియదు సార్. ఇప్పుడు పొద్దుగా నుంచి ఇంత జరిగింది. ఆమె తెచ్చి సస్పెండ్ చేయండి, ఆమె పిలిపియండి, ఆమె పిలిపియండి, ఆ నర్సు పిలిపియండి. అంటే తప్పు చేసేటోళ్ళకు మీరే వెనకేసుకొచ్చుకుంటారు, తప్పు చేసేటోళ్ళకు మీరే వెనకేసుకొచ్చుకుంటారు, మీరే కవర్ చేసుకుంటారు.
మైండ్లో ఎలా ఉంటుంది? నెగిటివ్
ఉంటే మేము తీసుకొని తీసుకోకపోతుంటే మాకు కూడా ఏం అవసరం అని.
అయినా కూడా మీరు పేషెంట్ పట్టుకోకూడదమ్మా.
నేను అన్నాను కదా సార్, పట్టుకున్నా నేను మా వాళ్ళకి అడిగి చూసి తెచ్చిస్తాను.
ఆ అమ్మాయిది తప్పే సార్, కానీ అమ్మ మాట్లాడిన లాంగ్వేజ్ కరెక్టా?
మాట్లాడకూడదు. అందుకే సార్ చెప్తుండు కదా.
అబ్జర్వేషన్ రూమ్ లోపల తీసుకుపోయేటప్పుడు హార్ట్ బీట్ చేసింది, హార్ట్ బీట్ ఉన్నది. డెలివరీ చేస్తే బాబు చనిపోయాడు.
పేరు షమీనా అండి. ఆవిడ డిసెంబర్ 3కి అడ్మిట్ అయింది ఇక్కడ. అడ్మిట్ అయిన తర్వాత ఆమె ప్రైమరీ ప్రెగ్నెన్సీ అనమాట. నార్మల్ డెలివరీ చేయడం కోసం ప్రయత్నం చేశారు. చేస్తే ఏమవుతుందంటే నిన్నటి నుంచి ఆమెకి నొప్పులు కొంచెం ఎక్కువైంది. యూజువల్గా ఏంటంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నార్మల్ డెలివరీ చేయడానికి ఎక్కువ ట్రై చేస్తారు. ఆ ప్రయత్నం చేసే క్రమంలో నిన్నటి వరకు బాగానే ఉంది, రాత్రంతా నొప్పులు రావడానికి ఇవి కూడా స్టార్ట్ చేశారు, మెడిసిన్స్ కూడా స్టార్ట్ చేశారు. అయితే మార్నింగ్ డెలివరీ అయింది, కానీ అయ్యేసరికి బేబీ కండిషన్ బాగా లేకుండా పోవడము, ఇమీడియట్గా పీడియాట్రిషియన్ చూడటము, పీడియాట్రిషియన్ చూసినప్పటికీ బేబీ లేదని పీడియాట్రిషియన్ డయాగ్నోజ్ చేయడము, ఇదంతా జరిగింది. అది ఎలా జరిగింది అనే దానికోసం పొద్దున్నే మేము స్టేట్ అఫీషియల్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. రేపటి నుంచి ఎంక్వైరీ జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా డాక్టర్ ఫాల్ట్ అని తెలిస్తే మాత్రం 100% వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది జరిగిందండి.
అంటే పేషెంట్ బంధువులు కూడా మాట్లాడితే నిర్లక్ష్యంగా మాట్లాడారంట, వల్గర్ లాంగ్వేజ్.
ఎవరు?
బ్యాగులు గుంజుకోనికి వాళ్ళ మీద దాడి చేస్తారు.
ఇప్పుడే వాళ్ళు కంప్లైంట్ ఇప్పుడే ఇప్పుడే తెలుస్తుందండి. ఇప్పుడే వాళ్ళు వచ్చారు మా దగ్గరికి. సిస్టర్ ఎవరో మాట్లాడిందట. ఆ సిస్టర్ని కూడా పిలిపిస్తున్నాం మేము. పిలిపించేసి ఆ సిస్టర్ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం 100%.
నొప్పులు వస్తున్న 2 డేస్ ఎందుకు ఆపారండి మరి?
అది ఎందుకు జరిగింది అనేది మేము అంతా అది ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలి. ఆ కన్సర్న్ డాక్టరే దానికి సమాధానం చెప్పాలి, ఎందుకు వెయిట్ చేశారు.
అంటే గతంలో కూడా సేమ్ ఇదే రిపోర్ట్ అయింది అని చెప్పేసి వాళ్ళు కూడా అంటున్నారు.
గతంలో వస్తే
గతంలో కూడా సేమ్ ఇట్లనే అయింది, బేబీ చనిపోయారు. ఈ టైం కూడా అంతే.
బేబీలు ఇక్కడ చాలా రేర్ అండి, చాలా రేరు. మంత్లీ ఒక 300 డెలివరీస్ దాకా అవుతాయి ఇక్కడ. కానీ ఇట్లాంటివి చాలా తక్కువ, ఎప్పుడో 1 in 1000 అవుతుంటాయి అమ్మా, మార్నింగ్ నుంచి మాట్లాడుతూనే ఉన్నాము వాళ్ళతో.
కన్సల్ట్ డాక్టర్తో ఏమైనా మాట్లాడారా సార్ మీరు? కన్సల్ట్ డాక్టర్తో ఏమైనా మాట్లాడారా?
వాళ్ళు ఏం చెప్తున్నారంటే నార్మల్ ప్రెగ్నెన్సీ కదా సార్, మేము పేషెంట్ కూడా హైట్గానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, షార్ట్ స్ట్రక్చర్ ఉంటే మేము ఏమైనా సెక్షన్ తీసుకునే వాళ్ళము, పేషెంట్ హైట్ అంతా బాగానే ఉంది కాబట్టి మేము ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి నార్మల్ డెలివరీ చేద్దామని చెప్పేసి వెయిట్ చేసాము అని చెప్పారు. అది మేము హయ్యర్ అఫీషియల్స్ కూడా ఇన్ఫార్మ్ చేసాము, స్టేట్ అఫీషియల్స్కి. రేపటి నుంచి వాళ్ళ మీద ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. నిజానిజాలు తెలిసిన తర్వాత 100% వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.